ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. శ్రీ సాయిబాబా. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక విషయాన్ని మనం సచ్చరిత్ర పూర్వకంగా మనం చెప్పుకుందాం. బాబాగారు షిరిడిలో పదహారేళ్ల బాలుడుగా ప్రకటమయ్యారు. నాలుగో అధ్యాయం చెప్తుంది స్పష్టంగా. ఆయన ప్రకటమయ్యారు వేప చెట్టు క్రింద. ఆయన ప్రకటన కాని కాకముందుకు అది కూడల్లో ఉంది ఆ వేప చెట్టు. అప్పట్లో కూడలి, ఒక జంక్షన్. ఇదో ఈ వైపు నుంచి వచ్చారు, లేదా ఇటు వచ్చారు, ఇటు వచ్చారు, అటు వచ్చారు అని చూసిన వాళ్ళు లేరు. జనం చూసేటప్పటికే ఆయన వేప చెట్టు కింద ప్రకటమయ్యారు. స్థిరాసనంలో కూర్చొని ఉన్నారు, ధ్యానంలో ఉన్నారు. ఎంతగానో ప్రయత్నించారు ఆయన ఎక్కడ వారు ఏంటి అని. ఎక్కడ కూడా వాళ్ళకి ఆరా రాలేదు, ఓపిక రాలేదు. చివరికి ఖండోబాని, ఖండోబా కొంతమంది భక్తులకి పూనకం వచ్చుంటే పూనుంటే ఆ పూనబడిన వ్యక్తిని అడిగారు వీళ్ళు, ఆచార్య గణాచారి ఆయన అడిగారు భక్తులు, అయ్యా ఖండోబాదేవా మీరైనా చెప్పండి, ఈ బాలుడు ఎవరండి? సరే, ఆయన చూపించిన ఆనవాళ్ళ ప్రకారం త్రొవ్వారు. ఆయన చూపించిన స్థలంలో త్రొవ్వారు. ఇటుకరాయి వరుస ఉంది, తొలగించారు. ఒక రాయి ఉంది, రాతి పలక తొలగించారు. మెట్లున్నాయి, భూగ్రహం ఉంది, అక్కడ నాలుగు ప్రమిదలు వెలుగుతూ ఉన్నాయి, జపమాల ఉంది. అక్కడ ఎవరో తపస్సు చేసుకుంటున్నారు అన్నదానికి ఆనవాలైతే ఉంది. అప్పుడు ఖండోబా చెప్పారు, ఈ బాలుడు ఇక్కడ పన్నెండు సంవత్సరములు తపస్సు చేశాడు. ఈ ఒక్క మాట చాలు బాబాగారు ప్రకటమయ్యారు అని మనం గ్రహించాలంటే. పదహారేళ్ళ బాలుడిగా ప్రకటమయ్యారండి. పన్నెండేళ్ళు తపస్సు చేసుంటే నాలుగేళ్ల బాలుడిగా ఆయన అక్కడ తపస్సు ప్రారంభించి ఉండాలి. దానికి అవకాశం లేదు కదా. సో ప్రకటన కావడమే ఆయన పదహారేళ్ల బాలుడిగా ప్రకటమయ్యారు. అక్కడ పన్నెండేళ్ళు ఆయన తపస్సు చేసి ఉన్నారు. అందుకే బాబాగారు అంతా నాది, ఈ ఆలయం నాది అని చెప్పకుండా, ఇది నా గురువు యొక్క స్థానం, అతి పవిత్రమైన నా ప్రదేశం, దీనిని నా మాట విని ఇలాగే ఉంచండి అన్నారు. అప్పటి నుంచి మహల్సాపతి లాంటి వారు దాన్ని బాబాగారి గురుస్థానం అని భావించి అక్కడ నమస్కారం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ అదే గురుస్థానంలో మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. షిరిడీకి వెళ్ళినప్పుడు ఎంత మనసుకి ఎంత ఆనందంగా ఉంటుంది ప్రదక్షిణ చేస్తుంటే.
అలా బాబాగారు పదహారేళ్ల బాలుడుగా ప్రకటమయ్యారు. ప్రకటమైన ఆయనకి ఇంకా మతం ఏంటి, కులం ఏంటి లేవు. ఆయన మనలాగా తల్లి గర్భంలో జన్మించిన వారు కారు అని ముందు తెలుసుకోండి. ఒక విషయం మనం మాట్లాడాలనంటే దాని గురించి మనం వివరాలు తెలుసుకొని మాట్లాడితే చర్చ ఎప్పుడు మంచిదే. కానీ కువిమర్శ, నిందతో కూడిన విమర్శ అది ధర్మం కాదు. పైపెచ్చు హిందూ ధర్మం పరమత సహనాన్ని బోధించేది. కాబట్టి విషయం తెలిసి మనం చర్చించుకుంటే ఆయన ఎవరో ఎప్పుడైనా కొన్ని నిమిషాల్లోనే గ్రహిస్తారు ఎవరైనా కూడా. ఒక మాట చెప్తుంది సచ్చరిత్ర, బాబాగారి అనుగ్రహాన్ని పొందేందుకు మన వంతు వచ్చినప్పుడే మనం వారికి గుర్తుకొస్తాం. కాబట్టి ఆయన్ని అప్పుడు కూడా నిందించే వాళ్ళు ఉన్నారు, అప్పుడు కూడా పొగిడే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కూడా ఆశ్రయించే మనం ఉన్నాం, బాబాగారిని క్రిటిసైజ్ చేసే కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఆయన బిడ్డలే, మనం ఎలాగా ఆయన బిడ్డలమే. కాబట్టి వారికి కూడా బాబాగారి అనుగ్రహాన్ని పొందే సమయం వచ్చినప్పుడు తప్పకుండా వారికి బాబాగారికి వీరి గురించి గుర్తుకొస్తుంది. ఆయనే వీరిని వారి వద్దకు ఎలాగోగలరా రప్పించుకుంటారు, తామంటే ఏంటో తెలియచేస్తారు. తప్పకుండా ఆ రోజు రావాలని నేను ప్రార్థిస్తూ ఉన్నా. బాబాగారి గురించి అప్పటి జ్ఞానులు ఒక్కరొక్కరు ఏం చెప్పారో మనం గుర్తు తెచ్చుకుంటే, పుణతాంబేలు ఉన్నటువంటి ఓ సాధు గంగగిరి బాబా, గంగగిర్ బాబా ఆయన షిరిడి వచ్చారు. ఆయన షిరిడి వచ్చి చావుడులో కూర్చునో ఆంజనేయ స్వామి గుడిలో కూర్చునో సత్సంగం చేస్తుండేవారు. ఆయన అలా వచ్చినప్పుడు బాబాగారు రెండు చేతులతో భుజం మీద కుండలతో నీరు మోసుకుని చెట్లకి పోస్తున్నారు కదా. ఆ సందర్భంలో గంగగిరి బాబా బాబా గారిని చూశారు. ఆయన జ్ఞాని కాబట్టి జ్ఞానాన్ని గుర్తించారు. ఆహా, ఇప్పుడు ఈయన భుజాల మీద నీరు మోస్తూ ఉన్నాడు, కానీ ఈయన సామాన్యుడు కాడు. షిరిడికి ఎంతో భాగ్యం ఉండబట్టే మీకు వీరు లభించారు అని చెప్పారు. ఇంకొక మహాత్ముడు ఆనందనాథుడు, ఆయన బాబాగారిని తొలిసారిగా చూసినప్పుడు, ఆహా, ఈ మూర్తి ఇక్కడికి ఎప్పుడు వచ్చారు, వీరు పెంటకుప్ప పక్కనే ఉన్నట్లు కనబడినా వీరు రాయి కాదు, వీరు సాక్షాత్తు వజ్రం. నా మాట మీరు గుర్తుపెట్టుకోండి, మునుముందు ఈయన చాలా అద్భుతమైన కార్యాలు చేయనున్నారు. ఆయన కూడా బాబా గారిలోని ఆ జ్ఞానిని గుర్తించారు. అక్కలకోట మహారాజు గారు స్వామి సమర్థ వారు వారి భక్తులు ముంబైలో భాయిజీ అని ఆయన ఉండేవారు. ఆయన అక్కలకోట స్వామి గారి చిత్రపటాన్ని ప్రతిరోజు నియమనిష్టలతో పూజించేవారు. ఓ పర్యాయం అక్కలకోటకు వెళ్ళి అక్కడ కొన్ని రోజులుండి అక్కడ స్వామి సమర్థ గారి పాదుకలను దర్శించుకొని పూజలు చేసుకుని రావాలని ఆయన సంకల్పించుకున్నారు. అన్ని ప్రయాణం సిద్ధం చేసుకున్నాడు. ఇంక రేపు ప్రయాణం అనగా ఈరోజు రాత్రి అక్కలకోట స్వామి కల్లో కనపడి, ఇప్పుడు మా స్థానం షిరిడిలో, నీవు షిరిడికి వెళ్ళు, అంటే ఇక్కడికి రావద్దు, నువ్వు షిరిడికి వెళ్ళు అని ఆజ్ఞాపించారు. ఇంకా తాను నియమనిష్టలతో అర్చించే గురువు ఆజ్ఞాపించిన తర్వాత గురువు ఆజ్ఞానుసారం భాయిజీ షిరిడి వచ్చారు. వచ్చి బాబాని దర్శించుకోగానే బాబా ఏమన్నారంటే, ఇప్పుడు అక్కలకోటకు ఎందుకు వెళ్ళాలి? అక్కలకోటలో ఎవరున్నారో వారు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు షిరిడిలో, అది మేమే అని స్వప్నంలో అక్కలకోట మహారాజు గారు ఇచ్చిన ఆ స్వప్న సందేశాన్ని, ఆజ్ఞని బాబాగారు తెలియచేశారు. అలా అక్కలకోట మహారాజు గారు వేరు కారు, బాబాగారు వేరు కారు అని అక్కడ మనం గ్రహించవచ్చు. అలాగే మెహర్ బాబా, మన సచ్చరిత్రలో ఇది లేదు, కానీ మెహర్ బాబా ఆయన సద్గురు, విశ్వవ్యాప్తంగా వారి ప్రేమికులు ఉన్నారు, ఆయన భక్తులు ఉన్నారు, వాళ్ళు సత్సంగాలు చేసుకుంటూ ఉంటారు. ఆ మెహర్ బాబా గారు ఉపాసిని బాబా గారు వద్దకు వెళ్ళారు దర్శించుకోవడానికి. ఉపాసిని బాబా గురించి మనకు తెలిసిందే, ఆయన షిరిడికి బాబా గారు రప్పించుకున్నారు. నాలుగేళ్ల పాటుగా నువ్వు షిరిడిలో ఖండోబా మందిరంలో ఉండు, ఖండోబా నిన్ను తమంతటి వారు చేస్తారు అని బాబాగారు మాటిచ్చారు. ఉపాసిని బాబా చాలా సాధన చేసుకున్నారు బాబాగారి సన్నిధిలో. దురదృష్టం, బాబాగారు చెప్పినన్ని రోజులు ఉండలేక ఏదో కారణం మనకు తెలియదు, ఆయన షిరిడి విడిచిపెట్టి బాబాగారికి చెప్పకుండానే వెళ్ళిపోయారు. అటువంటి ఉపాసన బాబా గారిని దర్శించుకునేందుకు మెహర్ బాబా సాకూరి వెళ్తే అప్పుడు ఉపాసన బాబా చెప్పారు, నన్ను కాదయ్యా, నువ్వు షిరిడి వెళ్ళు, సాయిబాబాని దర్శించుకుని రాపో అన్నారు. అప్పుడు మెహర్ బాబా షిరిడికి వచ్చారు, బాబాని దర్శించారు, బాబా గారిలోని జ్ఞానిని గుర్తించారు. బాబాగారు ఎంతటి వారో ఆయన మనసు గ్రహించింది. తర్వాత తర్వాత ఆయన ఇచ్చిన ప్రకటన ఏంటంటే, భక్తులకు చెప్పాడు, మీకు గనక నాకు తెలిసినంతగా సాయిబాబా గారి గురించి తెలిస్తే బాబాగారు సత్పురుషులకే సామ్రాట్టు అన్నారు. సత్పురుషులు అంటండి ఎట్ ఎనీ గివెన్ టైం, ఏ సమయంలోనైనా ప్రపంచంలో వంద మంది ఉంటారంట. ఆశ్చర్యం ఏంటంటే ఆ వంద మందిలో తొంభై తొమ్మిది మంది మన భారత భూగోళంలో, మన ఉపఖండంలో ఉంటారట. ఒక్కరు మాత్రమే మన భారత ఉపఖండాన్ని దాటి అవతల ఉంటారట. అంటే వంద మంది సత్పురుషులుంటే ఏ సమయంలోనైనా తొంభై తొమ్మిది మంది మన భారత ఉపఖండంలో ఉంటున్నారు. ఇది మన భారత గడ్డ మహిమ, పవిత్రత. కాబట్టి ఇటువంటి వంద మంది సత్పురుషులుంటే ఈ సత్పురుషులందరికీ సామ్రాటు షిరిడి సాయిబాబా అన్నారు మెహర్ బాబా. గురువు అన్న పదం సరిపోవట్లేదు, సద్గురువు అన్న పదం కూడా అంతగా తృప్తినీయట్లేదు. బాబా గారిని మనం స్తుతించాలనంటే సమర్థ సద్గురువు అంటేనే కాస్త తృప్తిగా ఉంటుంది. అటువంటి సమర్థ సద్గురువు బాబా గారు ఆయన సత్పురుషులకే సామ్రాట్ అని మెహర్ బాబా మనకు చెప్పినటువంటి సత్యం. తర్వాత వాసుదేవానంద సరస్వతి గారు, ఆయన మన రాజమండ్రికి వచ్చినప్పుడు పుండలీకర్రావు నాందేడ్ నుంచి ఆ భక్త బృందం వారిని దర్శించుకున్నారు. అప్పుడు ఎప్పుడైతే బాబా గారి గురించి బాబా గారి మాట చెవిని పడిందో వాసుదేవానంద సరస్వతి గారు వెంటనే చేతులు జోడించి నమస్కారం చేసి, సాయిబాబా మాకు సోదరులు, నిష్కాములు, వారి పట్ల మాకు చాలా ప్రేమ ఉంది అని ఒక శ్రీఫలాన్ని, కొబ్బరికాయని పుండలీకర్రావుకి ఇచ్చి, నీవు షిరిడి వెళ్ళినప్పుడు బాబాగారి చరణాలకు నమస్కరించి దీన్ని వారికి సమర్పించు. ఈ దీనుడి పట్ల, అంటే వారి గురించి చెప్పుకుంటున్నారు, ఈ దీనుడి పట్ల వారి అనుగ్రహం ఉండాలని చెప్పు, నన్ను మరచిపోవద్దని చెప్పు, నాకు వారి పట్ల ప్రేమ ప్రతి అంటే రోజు రోజుకి పెరుగుతూ ఉండాలి అని నా మాటగా చెప్పు. నీవు వెళ్ళినప్పుడు ఇదిగో ఈ శ్రీఫలాన్ని వారి చరణాల వద్ద సమర్పించు. వారు మాకు సోదరులు, నిష్కాములు. అలాగే మేము స్వాములం, ఎవరికి నమస్కరించరాదు అన్నది మా నియమం. కానీ సాయిబాబా విషయంలో నేను ఆ నియమాన్ని ఉల్లంఘిస్తున్నాను. కారణం ఏంటంటే బాబా గారికి నమస్కరించడం శుభప్రదమని అని వాసుదేవానంద సరస్వతి గారు కూడా కొబ్బరికాయని పంపారు.
సరే, ఆ కొబ్బరికాయని వాళ్ళు దారిలో పొరపాటుగా తినేశారు. అది బాబాగారు తెలిసి బాబాగారు కూడా, ఏది నా సోదరుడు నీ మీద నమ్మకంతో నీవు కొబ్బరికాయ నాకిస్తావని నా కోసం ఇచ్చిన ఆ కొబ్బరికాయ ఏది అని బాబాగారు అడిగి వీరి కొబ్బరికాయ ఇచ్చిన విషయాన్ని వారు తెలపడం జరిగింది. అలా సత్పురుషులందరూ ఒక్కరే. అక్కడ కన్నడప్ప ఆయన సర్వేలు చెప్పారు, నువ్వు మున్ముందు ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీకు మహానుభావుడు కలుస్తారు, ఆయన నీ మనసును స్థిరపరుస్తారు, నీకు ఉపదేశాన్ని ఇస్తారు, నీకు భవిష్యత్తు మార్గాన్ని ఆయన సూచిస్తారు అని చెప్తే పరోక్షంగా బాబాగారి గురించి ఆయన షిరిడికి బాబాగారి దర్శనార్థం వచ్చినప్పుడు బాబా అన్నారు, కన్నడప్ప చెప్పినట్టు ఒక నాణ్యఘాట్ని ఎనుబోతుపై ఎక్కి దిగినంత సులువు కాదయ్యా ఆధ్యాత్మిక మార్గం. ఇక్కడ ఎముకలు బాగా పొల్లలైపోవాలి, పూసలైపోవాలి. కాబట్టి అక్కడ కన్నడప్ప చెప్పింది నా గురించే, నీకు మునుముందు నీకు భవిష్యత్తును సూచిస్తానన్నారు కదా ఆయన, నేనే సూచిస్తా, ఆ మహాత్ముడిని నేనే, నువ్వు ఆశ్రయించు అని ఆయన మనసుకు అర్థమయ్యేలా బాబా చేసినటువంటి లీల. బాబాగారు ఏ లీల చేసినా అది వచ్చిన భక్తుల కళ్యాణం కోసమే, వాళ్ళ శ్రేయస్సు కోసమే. ఎంత చేసినా ఎప్పుడు కూడా నిరహంకార భావంతో ఉండడమే బాబాగారి ప్రత్యేకత. ఇంతటి సమర్థులే అతి వినమ్రంగా ఉండేవాళ్ళు, ఎవరిని ఆయన బాధ పెట్టేవారు కాదు. భక్తుల మనసులు అనుసరించి ఆయన ప్రవర్తించేవారు. కానీ భక్తులని ఎలా సంస్కరించుకోవాలో, వారికి ఎలా శ్రేయస్సుని కలిగించాలో, అలాగే వాళ్ళకు అనుభవాలు ఇచ్చి శ్రేయస్సుని కలిగించేటువంటి సమర్థ సద్గురు బాబా గారు. ఇలా రామకృష్ణ పరమహంస గారు, గజానన్ మహారాజ్ గారు చెప్తాను. గజానన్ మహారాజ్ అప్పట్లో ఉన్నటువంటి ఇంకొక సద్గురు, బాబాగారి సమకాలీనులు వారు ఒకరు. రామకృష్ణ పరమహంస గారు కూడా బాబాగారి సమకాలీనులే. గజానన్ మహారాజ్ ద్వారకామాయికి రాకముందు బాబాగారు చెప్పారట, ఆ దిగంబరుడు ఇక్కడికి రానున్నాడు అని. కాసేపటికి గజానన్ మహారాజు రావడం జరిగింది. ఆయన దిగంబరుడు. ఆయన వచ్చి బాబాగారిని బాబాగారు వైపు ఆయన చూస్తూ ఉంటే బాబాగారు ఈ వైపు చూసేవారట. ఈయన ఈ వైపు చూస్తుంటే కాసేపటికి గజానన్ మహారాజు ఆయన చూపు మరల్చుకుంటే ఈ పక్క చూస్తున్న బాబా అప్పుడు ఆయన వైపు చూసేవారట. అలా ఇద్దరు కాసేపు ఒకరినొకరు ఆ విధంగా చూసుకున్నారు. కాసేపటికి మహారాజు వెళ్ళిపోయారు, గజానన్ మహారాజు. గజానన్ మహారాజు గారి దర్శనానికి కూడా వాసుదేవానంద సరస్వతి గారు వచ్చి ఉన్నారు. అలా అటువంటి మహాత్ములు వచ్చి దర్శించుకున్నటువంటి సమర్థ సద్గురువు సాయిబాబా గారు. రామకృష్ణ పరమహంస గారు చెప్తారు, ఆయన పరోక్షంగా చెప్పారు, నిత్యం అగ్నిహోత్రాన్ని చేస్తూ పొగ త్రాగే సాధువుని ఆ చిత్రపటం నాకు చూడాలని ఉంది. ఏమన్నారు? నిత్యం అగ్నిహోత్రిగా ఉంటూ పొగ త్రాగుతూ ఉండే సాధువు యొక్క చిత్రపటాన్ని నాకు చూడాలని కోరికగా ఉంది. నిత్య అగ్నిహోత్రి బాబాగారు దుని ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉండేది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, ఎప్పటికైనా సరే. అలాగే ఆయన చిలువు త్రాగుతుండేవారు. అలా రామకృష్ణ పరమహంస గారు కూడా పరోక్షంగా బాబాగారి ప్రస్తావన చేయడం జరిగింది. అలాంటి వారు బాబాగారు. అందుకే సాయిబాబా అంటే సత్పురుషులకి సామ్రాట్. కాబట్టి బాబాగారి పట్ల మనం ప్రేమగా ఉందాం. బాబాగారిని క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఒక రోజుకి బాబాగారి గురించి పూర్తిగా తెలుసుకున్నాక వాళ్ళ పొరపాటు ఏంటో వాళ్ళకే తెలిసి వస్తుంది. వాళ్ళందరికీ కూడా బాబా వాళ్ళు చేసిన చేస్తూ ఉన్న తప్పులు మన్నించండి, వాళ్ళకి శీఘ్రంగా సద్బుద్ధిని ప్రసాదించి వారికి మీరంటే ఏంటో మీరే తెలియచేయండి బాబా. ఈ గొడవలు, ఈ పరస్పర ద్వేషం లేకుండా చేయండి బాబా. అందరూ మీ బిడ్డలమే. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఇదండి ఈరోజు విషయం. ఈరోజు విషయం ఏంటి? సాయిబాబా సత్పురుషులకి సామ్రాట్టు. తర్వాత రేపు ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కొన్ని విషయాలు బాబాగారు స్ఫురణ ఇచ్చిన మేరకు చర్చించుకుందాం. మన ఛానల్ని ఇతర సాయి భక్తులకి పరిచయం చేయండి. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా.